మీరందరూ కూడా ఆ వీడియో చూశారు. chandrababu Naidu గారి నైజం, టీడీపీ నాయకుల నైజం మరొకసారి బయటపడింది. ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన మధ్యాహ్నం నుండి, మధ్యాహ్నం తర్వాత నుండి మనుషులను చంపడం, కొట్టడం మొదలేసి మహిళలను రేప్ చేసి చంపే దగ్గర నుండి, రాష్ట్రంలో గవర్నమెంట్ ఆస్తులు ఆగం చేసే దగ్గర నుండి, వచ్చి పోయే వారిని ఆటంకపరిచి కొట్టి బండబూతలు తిట్టే దగ్గర నుంచి, వేట కొడవళ్ళు తీసుకొని వెంటబడి చంపే దగ్గర నుండి, అదేవిధంగా కిడ్నాప్ చేసి వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టిన నైజాలన్నీ కూడా బయటపడుతున్న సందర్భం దగ్గర నుండి ఈ రాష్ట్రంలో ఈ అరవై రోజుల్లో, ఈ డెబ్బై రోజుల్లో ఏం చేశారు టీడీపీ నాయకులు అని చెప్తే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మనుషులపైన, మహిళలపైన, చిన్నారులపైన లైంగిక వేధింపులు, గొడ్డళ్లతో, కొడవళ్లతో, వేట కొడవళ్లతో నరికి చంపడం, రేప్ చేసి చంపడం, అదేవిధంగా గవర్నమెంట్ ఆస్తులు నాశనం చేయడం, ధ్వంసం చేయడం, ఇదే పనిలో బతుకుతూ ఉన్నారు. అంటే ఇచ్చిన హామీలు ఎటు నెరవేర్చలేం. అంటే వీళ్ళందరికీ ఒక పక్కన లోకేష్ ఏం చెప్తా ఉన్నాడంటే, ఇవన్నీ కూడా ఒక కమిటీ వేసుకొని చేస్తామన్నాడు. హామీ ఇచ్చేటప్పుడు కమిటీ వేసుకొని ఉంటే బాగుండేది. chandrababu Naidu గారు సూపర్ సిక్స్ అమలు చేయాలని చూస్తేనే భయం వేస్తూ ఉందన్నాడు. chandrababu Naidu గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి వంద కోట్లు మరి మరి ఈ రాష్ట్ర ఖజానా ఉంచితే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు వదిలేసిపోయారు. ఎవరో ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రం మరి దివాలా తీయడానికి కారణమయ్యారు. ఎవరు చేతకానితనం బయటపడింది. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం ఇవాళ మహనీయుల విగ్రహాలు, ఒక పక్కన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు తగలబెట్టడం, విరగొట్టడం, జేసీబీలతో కూల్చడం, మనుషులను చంపడం, అదేవిధంగా ఇక ఏకంగా ఇంకేం మిగిలింది ఆడ కడుపు మంట చల్లార్చుకోవడానికంటే మహానుభావుడు మరి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద పగ తీర్చుకోవడానికి మరి వాళ్ళ నైజం అంబేద్కర్ గారి పట్ల మాకున్న విధానం ఇదే. ఓట్లప్పుడు వాడతామే తప్ప ఓట్లు అయిపోయిన తర్వాత అంబేద్కర్ ఎవరో మేమెవరు అనే మాట్లాడే నైజం వాళ్ళలో కనిపిస్తూ ఉంది. ఒకప్పుడు రాష్ట్ర రాజధాని తుళ్ళూరు ప్రాంతం అని చెప్పుకునే ప్రాంతంలో ఐనవోలు గ్రామంలో మురికి కూపంలో పెడతా ఉన్న విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి అవకాశం లేనప్పటికి కూడా ఎస్సీలు, బీసీల, మైనార్టీల ఓట్ల కోసం ఆ రోజున విగ్రహాన్ని పెడతా అని చెప్పి హామీ ఇచ్చి చివరికి దాన్ని ఫౌండేషన్ వేయటానికి కూడా అవకాశం లేకుండా ఐదేళ్లు పబ్బం గడిపారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన వచ్చింది, ఎవరిని అడగలేదు, ఆయన ఉండాల్సిన ప్రదేశం అది కాదని చెప్పి Vijayawada లో తీసుకొచ్చారు, Vijayawada లో విగ్రహం పెట్టారు.
అప్పటి నుండి ఆ విగ్రహం పైన అక్కసు కక్కుతానే ఉన్నారు, అక్కసు వెళ్ళబోతానే ఉన్నారు. అదేవిధంగా విగ్రహ విధానంలో ఆ రోజున వాళ్ళు గెలవక ముందు కూడా విగ్రహం కూల్చేస్తామని చెప్పి పొన్నూరు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్న ఆయన మరి ఏకంగా మాట్లాడిన సందర్భం కూడా మనందరం చూసాం. అంటే ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చలేం కాబట్టి జనాల్ని భయభ్రాంతులను చేసి వాళ్ళని భయపెట్టి ఎవడు గొంతు ఎత్తకుండా ఎవడు మాట్లాడకుండా, కాబట్టి వీళ్ళందరినీ భయపెడితే మనం ఇచ్చిన హామీలు మరి ఇవ్వకుండా సరిపెట్టొచ్చు అని చూస్తూ ఉన్నారు. రెండు నెలలు నొక్కగలరు, మూడు నెలలు నొక్కగలరు, నాలుగు నెలలు నొక్కగలరు నాకు నొక్కగలరు మీరు. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఇదే విధ్వంసం చేసి ప్రజలకు తీర్పునివ్వాలనుకుంటా ఉన్నారా? మిమ్మల్ని నమ్మి ఓటేశారు, మీకు అవకాశం కల్పించారు అని మీరు అనుకుంటా ఉన్నారు కదా. బడాయికేమి ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పి దొరికిన వాడికల్లా నీకిది నీకిది అని చెప్పి ఏది పడితే అది మాట్లాడారు. ఉచిత బస్సు పోయింది, గ్యాస్ బండ్లు పోయినాయి, పదిహేను వేల రూపాయల స్కీములు పోయినాయి, ఇలాంటివన్నీ తల్లికి వందనం కార్యక్రమం ఇవన్నీ కూడా వదిలేశారు. అంటే మనం ఏది చేసైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తా ఉన్నారు, రాజకీయ నాయకుడు వాల్యూస్ ఉండాలా, ఆ వాల్యూస్ అంటే ఒక మాట చెప్పిన తర్వాత నెరవేర్చాలా, నెరవేర్చ ఎలక్షన్ ముందు కూడా అన్నారు కొత్త హామీలు ఇవ్వలేము, ఇచ్చినా నెరవేర్చేయి కాదు, చేయలేని పరిస్థితి కాబట్టి కొత్తగా ఇచ్చి ప్రజలను మోసగించలేను, మోసగించకుండా నేను మరొకసారి వెనక్కి వెళ్తానే తప్ప మోసగించే కార్యక్రమం నేను చేయలేనని చెప్పాడు. కానీ వీళ్ళందరూ కూడా మరి ఏ రా ఏ రకంగా చూసుకొని చెప్పారో కానీ దొరికిన వాడికి దొరికినట్టు హామీలు చెప్పారు, దొరికిన వాడికి దొరికినట్టు. కానీ ఇవాళ ఈ హామీలు నెరవేర్చకుండా ఏకంగా రాష్ట్రంలో విధ్వంసం అన్నీ అయిపోయాయి. ఇక బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఒకటి దొరికింది, ఆ విగ్రహం మీద కూడా దాడి చేయాలా, ఎస్సీల బీసీల మైనార్టీల మరి మనోభావాలు దెబ్బతీయాలా, అంబేద్కర్ గారు అంటే దళితుడు కాబట్టి ఆయన వాళ్ళకేసి అంటకట్టాలా, ఈ రాజ్యాంగం రాసిన మహానుభావుడిని ఏదో రకంగా కించపరచాల, కించపరిచి మనం ఆత్మతృప్తిపరచుకోవాలనే విధంగా టీడీపీ నాయకులు చేస్తా ఉన్న దారుణాలు గమనించాలి. ఇవాళ ఇంతటితో పోదు, ఖచ్చితంగా మా గొంతు వినిపిస్తాం, దేశమంతా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూస్తామన్నారు, చూపిస్తాం కూడా భవిష్యత్తులో, ఎక్కడా వదిలేసే ఆలోచన లేదు. మీరందరూ కూడా ఏమని అంటే రకరకాల కేసులు పెట్టి భయపెట్టి లోపలేస్తే నాయకుల్ని ఏమో అయిపోద్ది అనుకుంటా ఉన్నారు. కేసులకు ఇంకో దానికో ఇంకో దానికో భయపడే రకాలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండరు, ఉండలేరు కూడా.
వాటేటికి భయపడే రకాలు కాదు. ఖచ్చితంగా మీ తప్పులను ఎత్తి చూపుతాం. మీరు చేసే కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా ఈ రాష్ట్రమే కాదు ఈ దేశం మొత్తం చూసే విధంగా ఖచ్చితంగా మరి తెలియజేస్తాం. అదేవిధంగా చెప్తా ఉన్నాం, ఇవాళ జరిగిన దానికి అన్న చెప్తా ఉన్నారు రాత్రి బ్లాక్ డే అని. బ్లాక్ డేనే కాదు, మహానుభావుడి విగ్రహం మీద దాడి చేసిన దగ్గర నుండి ఇవాళకి కాదు, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా బ్లాక్ డే కిందే నడుస్తుంది. ఎందుకంటే చేసిన చర్యని వెనక్కి తీసుకోవడమా, సరిదిద్దుకోవడమా, మా వాళ్ళు చేసిన తప్పు అంటమా, లేదా ఉన్న ఉన్నతాధికారులు వాళ్ళందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడమా, పగలగొట్టిన వాళ్ళని, ఆ విగ్రహం పైన దాడి చేసిన వాళ్ళని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడమా, టీడీపీ నాయకులు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం తప్పు ఎవరు చేసినా ఒకటే కాబట్టి మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయండి అని చెప్పి ఆర్డర్ వేస్తారా? వేచి చూస్తాం. వేచి చూసినప్పుడు మీరు సమన్యాయం చేయలేనప్పుడు, న్యాయంగా వెళ్ళనప్పుడు ఖచ్చితంగా కోర్టులను ఆశ్రయిస్తాం. అదేవిధంగా దేశం మొత్తం కూడా కనువిప్పు కలిగే విధంగా chandrababu నాయుడు గారి రాష్ట్రంలో మరి ఎటువంటి పాలన కొనసాగిస్తామన్నాడో కాబట్టి ఇదంతా తెలియజేసే విధంగా మా ఆలోచన ఉంది. ఖచ్చితంగా తెలియజేస్తాం. ఈ రాష్ట్రంలో చేసే దుర్మార్గాలన్నీ కూడా అడ్డుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా మరొకసారి చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే భయపెట్టి మరి రకరకాల మరి ఇబ్బందులు పెట్టి మరి దీన్ని అంతటినీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం మీరు రకరకాల దాడులకు పాల్పడతా ఉన్నారో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు. ఇప్పటికే ఏ ప్రభుత్వం మీద లేని విధంగా ఏ ప్రభుత్వం కూడా వచ్చిన రెండు నెలల్లో ఐదు ఆరు శాతం ఓటు కోల్పోవడం అంటే ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఎక్కడ జరగల. కానీ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిన అరవై డెబ్బై రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అనేది మరి ఐదు ఆరు శాతం ఓటింగ్ కోల్పోయింది. మరి మధ్యస్థంగా ఆలోచించే వ్యక్తులందరూ కూడా చీకొడతా ఉన్నారంటే మరొకసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా మరి మీరందరూ ఏదైతే మరి డిపాజిట్లు రాలేదు అది ఇదని మా మీద మాట్లాడుతామన్నారో కనీసం సింగిల్ డిజిట్కి పడిపోయే పరిస్థితులు మీకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ఇలాంటి చర్యలు ఆపాలి. ఆపి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉన్నారు, ఉండి ఆయన ఏదో నీతి మరి నీతివంతమైన పాలన ఏదైతే గతం నుంచి మాట్లాడుకుంటూ వచ్చారో మరి దాన్ని నిలబెట్టే విధంగా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ రోజున ఈ రోజున మొదలేసిన మేము ఈ అంబేద్కర్ గారి విగ్రహం విషయంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క మీటింగ్ విషయంలోనూ ప్రతి ఒక్క మేమందరం కూడా ఎస్సీలని బీసీలని, అంబేద్కర్ గారు ఎస్సీలు బీసీలకు సంబంధించిన వ్యక్తే కాదు, ఈ రాష్ట్రంలో ఆరు కోట్ల జనాలకు సంబంధించిన వ్యక్తి ఆయన. అందరికీ చట్టాలు రాశారు, అందరికీ సమన్యాయం చేశారు ఆయన. కాబట్టి ఆ మేమందరం కలిసి ఆయనకి న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Please subscribe dot news.